Hi everyone, welcome back to రాయలసీమ సుధీర్ channel. ఒక నెల కిందట నేను శ్రీగంధం విత్తనాలని వేయడం జరిగింది. ఆ విత్తనం దాదాపు ఒక జస్ట్ మొలకెత్తడానికే ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ టైం పట్టింది. ఇదిగోండి, ఇక్కడ మొలకెత్తింది. ఇది శ్రీగంధం విత్తనం. ఫస్ట్ ఇలా యూ షేప్లో మొలకెత్తుతుంది. తర్వాత ఇలా కాస్త భూమి నుంచి పైకి వస్తుంది. ఇది చూడ్డానికి యూ ఆకారంలో మొలకెత్తుతుంది. దాని తర్వాత భూమి నుంచి కొద్దిగా గ్యాప్లో నుంచి పైకి వస్తుంది. ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇలా పైకి వచ్చేస్తుంది. అందులో ఉన్న శ్రీగంధం షీడ్ని లో నుంచి ఇలా పైకి వచ్చేస్తుంది. సో ఇలా రావడానికి మనకి మ్యాక్సిమం ముప్పై రోజులు పడుతుంది. ముప్పై ఐదు ముప్పై రోజుల నుంచి నలభై రోజుల లోపల మొలక అనేది మనకు వస్తుంది శ్రీగంధం మొక్క. దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ వరకు మొలకెత్తే అవకాశాలు ఉంటాయి. చాలా లేట్ ప్రాసెస్గా మొలకెత్తుతుంది ఈ శ్రీగంధం. చూశారుగా, ఇలా యూ షేప్లో వస్తే, యూ ఆకారంలో మలిసిందంటే అది ఖచ్చితంగా శ్రీగంధమే. సో విత్తనాలని ఎలా నాటుకోవాలి, అలాగే విత్తన శుద్ధి ఎలా చేయాలి అని తెలుసుకునే అనుకుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియో చేస్తాను ఎలా నాటుకోవాలని. అలాగే కొత్తగా మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళు రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాల్ని తెలుసుకోండి. Thank you.